నమస్తే అండి. ప్రతి అడవి ప్రాంతాలలో కనిపించే ఈ మొక్క ఇది కూడా ఒక హెర్బల్ ప్లాంటే. ఇందులో కొన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. పల్లెవాసులకు ఈ చెట్టు గురించి బాగా తెలిసినవి. తెలుగులో బందారు మరియు Bandaru chettu అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ Dodonaea viscosa అని sapindaceae కుటుంబానికి చెందినవి. సాధారణ పేర్లు హోప్ బుష్ లేదా హాప్సిడ్ అని పిలుస్తారు. ఇవి ఒకటి నుంచి మూడు మీటర్లు ఎత్తు వరకు పెరిగి కొన్ని చోట్ల అరుదుగా పది మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. పుష్పాలు రంగుల రంగుల మూడు రకాలుగా పూస్తాయి. పుష్పాలలో ఉండే విత్తనాలు బ్రూయింగ్లో ఉండే ఆకులు సరళమైన దీర్ఘవృత్తాకారంలో ఉంటాయి. ఎండిన తర్వాత గింజలు గోధుమ రంగులో చిన్న పరిమాణంలో ఉంటాయి. ఈ చెట్టు కలప చాలా కఠినమైన మరియు మన్నికైనవిగా ఉండి ఇతర దేశాలలో మావోరీలు హోప్ బుష్ను ఫ్యాషన్ క్లబ్బులకు మరియు ఇతర ఆయుధాలకు ఉపయోగిస్తారని చెప్పబడి ఉంది. ఇందులో ఆడ మగ అని రెండు రకాలు కలిగి ఉంటాయి. పుష్పాలు లేనివి మగగా అని చెబుతారు. దక్షిణ భారత రాష్ట్రం తమిళనాడులో చెట్టును విరాలి అని పిలుస్తారు. పర్పుల్ ఆకులతో కూడిన పర్పూరియా అనే రకము పొదగా విస్తృతముగా పెరుగుతాయి. ఇందులో ఏ రకమైనవి అయినా ఆకులను గాయాలకు ప్లాస్టర్గా మరియు వాటి సారమును ఉపయోగిస్తారు. చెట్టు బెరడును కాల్చినట్లయితే అదో రకమైన సుగంధ వాసన వెలువడుతుంది. కొన్ని పల్లె ప్రాంతాలలో బెరడును కొన్ని పూజా కార్యక్రమాలకు ధూపంగా కూడా వినియోగిస్తారు. అలాగే చెట్టు వేర్లు, ఆకులు, మూలాలను మరియు గింజల నుండి నూనెగా తయారు చేసి ఎముక పగుళ్ళు, చర్మంపై వాపులు, రుమాటిజం చికిత్సకు ఆయుర్వేదంలో ఉపయోగించబడుతుంది. ఈ మొక్కలో ఎటువంటి దుష్ప్రభావాలు లేదా విషపూరితం చేయదని, జంతువులు ఈ ఆకులను ఆహారంగా తీసుకుంటే ఎటువంటి ప్రమాదకరం ఉండదని పరీక్షించిన వయోజన ప్రయోగాత్మకంగా నిపుణులు చెబుతారు. అలాగే ఈ చెట్లను పెంచడం కోసం ఎండిన విత్తనాల నుండి మరియు వేరుతో పొడిగా ఉన్న నేలలో లేదా తేమతో కూడిన నేలలో నాటి పెంచుకోవచ్చు. ఇప్పుడు కొన్ని ప్రాంతాలలో గార్డెన్స్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇందులో ఔషధ ఉపయోగాలు చర్మపు దద్దుర్లు, చర్మశోథ, హెమోరాయిడ్లు, గొంతు నొప్పి, హెపాటిక్ లేదా స్ప్లెనిక్ మూలం యొక్క నొప్పులకు చికిత్స చేయడానికి ఆయుర్వేదంలో నిపుణులు ఉపయోగించబడుతుంది.